నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు చాలా మంచి రోజులు రాబోతున్నాయి. మీ జీవిత భాగస్వామి వల్ల మంచి ధనలాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి వల్ల మీరు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు. మీ బాధ్యత ఏమిటి అంటే మీ భాగస్వామి సంతోషంగా ఆనందంగా ఉండేలా చూడండి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. దానిని పెద్దది చేసుకోకుండా ఎవరో ఒకరు సర్దుకుపోవడం మంచిది. పోస్టల్, కొరియర్ రంగాల వారికి శ్రమ అధికంగా ఉంటుంది. నిత్యావసర వస్తువుల వ్యాపారస్తులకు మంచి పురోగతి గోచరిస్తుంది. మీ ఆరోగ్యం, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. గృహంలో వాస్తు నివారణ వల్ల మంచి ఫలితాలుంటాయి. ఈ వారంలో ఆర్థిక విషయాలలో కొంత ఒడిదుడుకులు ఉంటాయి. నిర్మాణ పనులలో సికాకులు తప్పవు. విద్యార్థినులు వంటి పురుష ఆకర్షణకు లోను కాకండి. మీ జీవితం పాడు చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఈ ఫ్యూచర్ లో మీకు ప్రశాంతత లేకుండా చేస్తారు. మీ పాత మిత్రుల కలయికతో మీ జీవితంలో కొంత మార్పు వస్తుంది. ఇంటా బయట పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీలో వచ్చిన మార్పుకి మీరే ఆశ్చర్యపోతారు. మీరు పడుతున్న కష్ట నష్టాలు తొలగి అనుభవాన్ని గడిస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో కొంత నిరాశనే ఎదుర్కొంటారు. బంధువుల రాకతో కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. ఉపాధ్యాయులకు విద్యార్థుల వల్ల కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఎవరికి హామీలు ఇవ్వకండి. ముఖ్యంగా వాటిని దాటే ప్రయత్నమే చెయ్యండి. కాంట్రాక్టర్లు, పారిశ్రామికవేత్తలు కొన్ని అభ్యంతరాలను ఎదుర్కోవలసి వస్తుంది. ఆర్థిక విషయాలలో ఏకాగ్రత అవసరం. విద్యార్థులకు ఒత్తిడితో కూడిన సమయంగా ఉంటుంది. ప్రైవేటు సంస్థల వారు మాటలకై చేసే ప్రయత్నాలలో ఆటంకాలు ఏర్పడతాయి. రాజకీయ నాయకులకు ప్రయాణాలలో మెలకువ అవసరం. ఉద్యోగస్తులు పదవోన్నతి కోసం చేసే ప్రయత్నాలు కొంత వాయిదా పడతాయి. దైవ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనండి. రావలసిన డబ్బు వసూలు చేసుకోవడంలో శ్రమ అధికంగా ఉంటుంది. స్త్రీలకు విలువైన వస్తువులు బలపరుచుకోవాలన్న కోరిక నెరవేరుతుంది.
ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. ఈ రాశి వారి పరిహారంలో తెల్ల జిల్లేడి వేరును తెచ్చి ఈ సింహద్వారం ఎదురుగా వేలాడదీసినట్లయితే మీకున్నటువంటి నరదృష్టి, ఈర్ష్య ద్వేషాలు మీకు తగలకుండా ఉంటాయి. ఈ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి మీకు సకల శుభాలు కలుగుతాయి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.